Russia చాలా పవర్ఫుల్ న్యూక్లియర్ రియాక్టర్తో నడిచేటువంటి మిసైల్ను Russia ఇటీవల ప్రయోగించింది. దీని పేరు బ్యూరోవెస్నిక్. ఇది ఇప్పుడు అంతర్జాతీయ రాజకీయాల్లో, డిప్లొమసీలో ఒక చర్చనీయాంశంగా మారింది. ముందుగా ఈ బ్యూరోవెస్నిక్ ప్రత్యేకత ఏంటి, Russia ఇప్పుడు ప్రయోగించడం ద్వారా ఏ సంకేతాలను పంపించింది, దీనికి అమెరికా ఎలా రియాక్ట్ అయింది, వెస్ట్ ఎలా రియాక్ట్ అయింది అనేది చూద్దాం. ముందుగా మిసైల్స్ Russia కొత్త కాదు, ప్రపంచానికి కొత్త కాదు, అమెరికా కొత్త కాదు. కానీ ఇది న్యూక్లియర్ క్రూయిజ్ మిసైల్ అంటున్నారు. ఈ బ్యూరోవెస్నిక్ ఏంటంటే ఇది ఒక ఏరోప్లేన్ లాగా ఉంటుంది. సో దీన్ని న్యూక్లియర్ రియాక్టర్ ఎనేబుల్డ్ మిసైల్ అంటే మీకు సాధారణంగా కన్వెన్షనల్ ఫ్యూయల్తో నడిచే మిసైల్స్కు డిస్టెన్స్ లిమిటేషను, టైం లిమిటేషన్ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఆ లిమిటేషన్ లేదు. ఇప్పుడు ఇది టెస్ట్ ఫ్లైటే 15 గంటల పాటు 15 అవర్స్ ఫ్లై చేసింది. ఎక్కడ ల్యాండ్ కాకుండా Russia లో ల్యాండ్ నుంచి Russia లో ప్రయోగించబడితే 15 అవర్స్ ఇది గగనతలంలో ఆకాశంలో ఫ్లై అవుతూనే ఉంది. 14,000 కిలోమీటర్స్ ఫ్లై చేసింది. సాధారణంగా ఇప్పుడు మనకు అగ్ని మిసైల్ ఉంటుంది, దాని రేంజ్ 8,000 కిలోమీటర్స్. దాంతోనే ఇండియా యూరోప్ను కూడా టార్గెట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. 10,000 అండ్ ప్లస్ను మీకు inter continental ballistic missiles ICBMs అంటారు. అందుకే మన అగ్నిని నియర్ ICBM అంటారు. ఇప్పుడు Russia ప్రయోగించింది 14,000 కిలోమీటర్స్, 8,700 మైల్స్. అంటే ఏకంగా ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్, ఖండాంతర గతిశీల క్షిపణి అంటారు. ICBMల కన్నా ఎక్కువ దూరం ఇది ప్రయాణం చేయగలుగుతుంది. ఇది మీకు ఆ Russia ఈ మిసైల్తో ఏకంగా అమెరికాను కూడా టార్గెట్ చేయగలుగుతుంది. దాంతోపాటు దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది క్రూయిజ్ మిసైల్. క్రూయిజ్ మిసైల్స్కి ఉండే ప్రత్యేకత ఏంటంటే ఇది low altitude earth hugging missiles అంటారు. అంటే లో ఆల్టిట్యూడ్లో వెళ్తుంది, తక్కువ ఎత్తు పైన ఎర్త్ కర్వేచర్ను ఉపయోగించుకొని వెళ్తుంది కనుక రెడార్లు కూడా దీన్ని గుర్తించడం కష్టమని. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఆధునిక యుద్ధములో మీకు మిసైల్ షీల్డ్, డిఫెన్స్ షీల్డ్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా చైనీస్ మిసైల్ షీల్డ్ను మీకు పాకిస్తాన్ పెట్టుకుంటే మన యుద్ధ విమానాలు వాటిని ఛేదించాయి. కానీ మనము Russia నుంచి దిగుమతి చేసుకున్న, ఇంపోర్ట్ చేసుకున్న S-400 missile shield వాడాము. దానివల్ల అలాగే మన దేశీయంగా అభివృద్ధి చేసిన ఆకాశం కూడా వాడాము. దీనివల్ల మనం చాలా ఎఫెక్టివ్గా S-400 missile డిఫెన్స్గా ఉపయోగపడింది. దీన్ని గేమ్ చేంజర్ అని మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ కూడా వ్యాఖ్యానించారు. అంటే పాకిస్తాన్ ప్రయోగించిన చైనీస్ మేడ్ యుద్ధ విమానాల్ని, అమెరికన్ మేడ్ F-16 యుద్ధ విమానాల్ని కూడా ఈ మిసైల్ షీల్డ్ నివారించగలిగింది. అది ఆధునిక యుద్ధంలో వెరీ బిగ్ సేఫ్టీ సిస్టమ్. కానీ ఈ Russia ప్రయోగించిన బురెవెస్నిక్ మిసైల్కు ఉండే ప్రత్యేకత ఏంటంటే ఇది అమెరికా అలాగే వెస్ట్రన్ డిఫెన్స్ షీల్డ్లను కూడా ఛేదించుకొని ఇది అటాక్ చేయగలుగుతుంది. ఎందుకంటే ఇది ఎర్త్ చుట్టూ తిరుగుతూ మల్టిపుల్ డైరెక్షన్స్లో అన్ప్రిడిక్టబుల్గా టార్గెట్లను కొట్టగలుగుతుంది. అంటే ఏ వైపు నుంచి వస్తుంది, ఎప్పుడు వస్తుంది కూడా తెలియదు. వీటిని రేడార్లు కూడా దీన్ని గుర్తించలేవు. అందువల్ల దీనికి టైం లిమిట్ లేదు. ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా ఆకాశంలో తిరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే దీనికి ఈ ఫ్యూయల్ ప్రాబ్లం లేదు. ఎందుకంటే దీనికి ఒక మినియేచర్ చిన్న న్యూక్లియర్ రియాక్టర్ అటాచ్ అయి ఉంటుంది. అందుకే దీన్ని ఫ్లయింగ్ చెర్నోబిల్గా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్నారు. ఇది ఆకాశం నుంచి ఎప్పుడు మీద పడే తెలియదు గనక నాటో వర్గాలు దీన్ని స్కై ఫాల్గా పేరు పెట్టారు. రష్యన్ పేరేమో బురెవెస్నిక్, దీన్ని నాటో సర్కిల్స్లో దీన్ని స్కై ఫాల్ అంటున్నారు. అంటే ఆకాశం నుంచి ఎప్పుడు మీద పడేది తెలియదు అని. సో ఇది బ్యూరవెస్నిక్ ప్రత్యేకత. సో మరి దీన్ని ఎందుకు ప్రయోగించారు? ఇది అర్థం కావాలంటే మిసైల్ ఏ సమయంలో ప్రయోగించారు, ఏ ప్రయోగించేటప్పుడు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ వాడిన ఆప్టిక్స్ ఏంటి, దాంతోపాటు ఇచ్చిన ఆఫర్ ఏంటి. సమయం మనందరికీ తెలుసు. ట్రంప్తో పుతిన్ అలాస్కాలో చర్చలు విఫలమయ్యాయి. ఆ తర్వాత ట్రంప్ మీకు ఉక్రెయిన్కు టోమహాక్ మిసైల్స్ ఇస్తానని కన్సిడర్ చేస్తున్నాడు. ఇస్తానని చెప్పలేదు కానీ కన్సిడర్ చేస్తున్నాడు. టోమహాక్ మిసైల్స్ కనుక యుక్రెయిన్కి ఇస్తే యుక్రెయిన్ నేరుగా డీప్ ఇన్సైడ్ Russia కూడా స్ట్రైక్ చేయగలుగుతుంది. సో అందువల్ల ట్రంప్ ఇటీవల Russia పైన మరింత తీవ్రమైన ఆంక్షలు, మీకు రెండు రష్యన్ కంపెనీస్ రోజ్నెఫ్ట్ అండ్ లూకాయిల్ పైన ఆంక్షలు విధించారు. దీనివల్ల రష్యన్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్లో 50% దెబ్బతిన్నది. Russia గ్లోబల్ ఆయిల్ సప్లైస్లో 9% కంట్రిబ్యూట్ చేస్తుంటే నియర్లీ దాంట్లో హాఫ్ ఎఫెక్ట్ అయింది. సో ఈ నేపథ్యంలో ట్రంప్ తాజా ఆంక్షలు, తాజా ఒత్తిళ్లకు ఒక ఆన్సర్గా, ఒక రెస్పాన్స్గా పుతిన్ స్ట్రాంగ్గా రెస్పాండ్ అవుతున్నాడు, Russia స్ట్రాంగ్గా రెస్పాండ్ అవుతుందనే సంకేతం పంపడం మొదటి లక్ష్యం.
దాంతోపాటు దీన్ని మీకు పుటిన్ Military యూనిఫామ్లో స్వయంగా బ్యూరవెస్నిక్ లాంచ్ను ప్రకటించాడు. చుట్టూ Military జనరల్స్ని పెట్టుకొని ప్రకటించాడు. అంటే ఏంటి ఇండికేషను? ట్రంప్తో నీతో చర్చ జరపచ్చు, నీతో ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ట్రంప్ అధికారంలోకి వచ్చాక Russia అమెరికన్ ట్రేడ్ 20% పెరగచ్చు, కానీ Russia వార్ లక్ష్యాల సాధనకు కాంప్రమైజ్ కాదు, ట్రంప్ బెదిరింపులకు భయపడేది లేదు, అవసరం వస్తే మేము వార్ రూపంలో రెస్పాండ్ అవుతామనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించడం. దాంతో పాటు అదే సమయంలో ఆఫర్ ఏమిచ్చాడు చూస్తే, ఇప్పటికీ సోవియట్ యూనియన్ కాలం నుంచి, కోల్డ్ వార్ కాలం నుంచి అమెరికాకు సోవియట్ యూనియన్కు మధ్య అనేక న్యూక్లియర్ అగ్రిమెంట్స్ కుదిరాయి. సాల్ట్ అని, స్టార్ట్ అని, strategic arms limitation talks SALT అని, strategic arms reduction talks START అని. ఇందులో ఇప్పుడు న్యూ స్టార్ట్ ట్రీటీ ఒక్కటే మిగిలింది, మిగతా అన్నీ అయిపోయినాయి, ఎక్స్పైర్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ న్యూ స్టార్ట్ ట్రీటీ ఎక్స్టెండ్ చేయడానికి మేము సిద్ధము అని కూడా పుటిన్ ప్రకటించాడు. అంటే ఏంటి? క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అంటారు ఇంగ్లీష్లో. ఒకవైపు ఏమో మీకు మేము శాంతి చర్చలకు సిద్ధము, ఆర్మ్స్ రిడక్షన్ టాక్స్కు సిద్ధము అని సంకేతాన్ని ఇస్తూ, మరోవైపు మీరు గనక అలా అంగీకరించకపోతే మేము యుద్ధానికి కూడా సిద్ధమే, మీరే ఎంచుకోండి, యుద్ధం కావాలా శాంతి కావాలా అని రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్ అమెరికాకు వెస్ట్కు ఛాలెంజ్ విసిరాడు. సో అందువల్ల ఒకవైపు ఏమో ప్రపంచంలో ఇప్పటి వరకు ఇంతటి శక్తివంతమైన ప్రమాదకరమైన ప్రత్యేక తరహా మిసైలే లేదు అని అంటున్నారు. ఇది ఒక రకంగా సైన్స్ ఫిక్షన్ రియాలిటీలోకి వచ్చేసింది అంటున్నారు. ఓన్లీ సైన్స్ ఫిక్షన్లో ఇలాంటి ఊహించగలిగారు తప్ప ఇలాంటి సాధ్యమవుతుందని అనుకోలేదు ఎవరు. రోజుల తరబడి ఆకాశంలో పరిభ్రమిస్తూ అవసరమైన సమయంలో ఏదో ఒక ఏ డైరెక్షన్లో తెలియకుండా వచ్చి మీద పడే మిసైల్ లేదు అంటున్నారు. అందువల్ల అత్యంత ఆధునికమైన మిసైల్ ప్రయోగించి తన Military సుప్రమసీ, తాను Military స్ట్రెంగ్త్ను, మైట్ను ప్రదర్శించారు. అదే సమయంలో మేము పీస్కు రెడీ, మీరు టాక్స్కు రెడీ అనే సంకేతాన్ని కూడా ఇచ్చాడు. ఇది ఈ కాంటెక్స్ట్ యొక్క ప్రత్యేకత. ఇక ట్రంప్ ఎలా రియాక్ట్ అయ్యాడు? ట్రంప్ యునీక్, సహజంగా ట్రంప్ స్టైల్లోనే రియాక్ట్ అవుతాడు. పుటిన్ ముందుగా ఉక్రెయిన్ వార్ ఆపాలి, 1 వీక్లో ఆపాల్సిన వారు ఇప్పటి వరకు ఆగలేదు, మిసైల్ టెస్ట్ కాదు వార్ ఆపాలి అన్నాడు. దాంతోపాటు ఇంకోటి చాలా ఆసక్తికరమైన కామెంట్ చెప్పాడు. రష్యన్ తీరానికి సమీపంలో మా న్యూక్లియర్ సబ్మెరీన్ ఉంది, అణుజలంతర్గామి, మేము ఆకాశంలో గంటల తరబడి ప్రయాణం కూడా చేయాల్సిన అవసరం లేదు అని. ఎందుకంటే ఈ బురెవెస్నిక్ 14-15 అవర్స్ ఫ్లై చేసింది 14,000 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి. సో ట్రంప్ అనేది ఏంటంటే మీరు 15 గంటలు ట్రావెల్ చేసి మమ్మల్ని అటాక్ చేయాలి, మేమైతే మీ ఇంటి పక్కనే ఉన్నాం, ఎప్పుడైనా అటాక్ చేయగలం అని పేర్కొన్నారు. సో ఇలా రెండు దేశాలు కూడా అటు అమెరికా ఇటు Russia న్యూక్లియర్ థ్రెట్స్ను ఒక రకంగా పరోక్షంగా ఇచ్చుకున్నది. సో అందువల్ల ఈవెన్ Russia పైన ఆంక్షలు ట్రంప్ ప్రకటించిన వెంటనే Putin nuclear control and command structure meeting పెట్టాడు. ఇప్పుడు తాజాగా ఈ బ్యూరవెస్నిక్ మిసైల్ను ప్రయోగించారు. అంటే Russia తగ్గేదే లేదు అంటున్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ట్రంప్కి ఇప్పటికైనా అర్థం కావాలి, ఇరాన్ బెదిరించినట్లుగా అందరినీ ప్రతి దేశాన్ని బెదిరించినట్టుగా Russia చైనాలతో ఆడుకుంటే సాధ్యం కాదని ఇప్పటికైనా ట్రంప్కి అర్థం కావాలి.